Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక కొత్త రూల్ అనేది విడుదల చేశారండి. అయితే మనకు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లపై ఈ రూల్ అనేది అమలు చేయబోతున్నారు. అయితే మనకు జూన్ నెలలో పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేవి ఇక బ్యాంక్ అకౌంట్లో అయితే వేసే ప్రసక్తే లేదు. అయితే ఈ మూడు పేపర్లు మీరు చూపిస్తే కనుక మీకు ఒక కొత్త పద్ధతిలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుపుతారు అని చెప్పేసి ఒక రీసెంట్గా అప్డేట్ అనేది విడుదలైంది. అలాగే వచ్చే నెల నుండి అంటే మనకు జూన్ నెల నుండి మనకు పెన్షన్లు అనేవి వీరికి మాత్రం అయితే ఆరు వేల రూపాయల వరకు అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఈ ఆరు వేల రూపాయలు ఎవరికి పంపిణీ చేస్తారు? అయితే మనకు అకౌంట్లో ఈ పెన్షన్ డబ్బులు వేయకపోతే మళ్ళీ మనకు ఏ కొత్త పద్ధతి ద్వారా మనకు పెన్షన్ డబ్బులు అయితే అందిస్తారు? పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ప్రతి నెల పెన్షన్దారులు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఇళ్లకే మనకేంటంటే మూడు వేల రూపాయలు పెన్షన్ అనేది మనకేంటంటే ప్రతి నెల వాలంటీర్ల చేత ఇంటింటికి అయితే పంపిణీ చేసేవారండి. అయితే మనకు ఎన్నికల కారణంగా ఏంటంటే ఈ పెన్షన్ ఒక్కొక్క నెలకు సంబంధించి ఒక్కొక్క కొత్త సిస్టంలో అయితే ఈ పెన్షన్లు పంపిణీ అయితే చేస్తున్నారు. మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీకి అయితే వాలంటీర్లతో బ్రేక్ అయితే వేశారు. అయితే మనకు ఏప్రిల్ ఒకటో తేదీన మనకు పెన్షన్లు అనేవి కొందరికి ఇళ్లకైతే పంపిణీ చేశారు. మిగిలిన వాళ్ళకి ఏంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే పంపిణీ చేశారు. అయితే ఎవరికి ఇళ్లకు పంపిణీ చేశారంటే సో ఎవరైతే రోగులు, వికలాంగులు, నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, అలాగే తలసేమియా, సో ఎవరైతే ముసలివారు లేవలేని స్థితిలో మంచాలపైన ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఏపీ ప్రభుత్వం అయితే ఇళ్ల దగ్గరికి పంపిణీ చేశారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడుకొని మీరు పెన్షన్లు అనేది తీసుకోండి అని చెప్పేసి మనకు ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే చాలామంది ముసలివారు ఏంటంటే ఆ లైన్లో నిలబడుకొని ఎండలో ఏంటంటే చాలా వరకు ఇబ్బందులు పడి పెన్షన్లు ఎలాగో ఒకటి పొందారండి. అయితే మనకు సరేలే ఈ రూలే మనకు ఒక అమలు చేస్తారేమో అనుకున్న సమయంలో మనకేంటంటే మే ఒకటో తేదీన పెద్ద బాంబే పేల్చారండి. అయితే మనకు మళ్ళీ రూల్ అయితే చేంజ్ చేశారు. అయితే ఎవరైతే నార్మల్గా వికలాంగులు, రోగులు, ఎవరైతే ముసలి వారు ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఇంటి దగ్గర పెన్షన్లు పంపిణీ చేయండి, మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసేయండి అని చెప్పేసి మన యొక్క ఏపీ ఎన్నికల కమిషన్ అయితే మళ్ళీ ఒక రూల్ అనేది తీసుకొచ్చారండి. అయితే ప్రభుత్వం ఈ రూల్ని అమలు చేస్తూ మనకేంటంటే ఎవరైతే వికలాంగులు, మనకు ముసలి వారు ఎవరైతే ఉన్నారో, అలాగే మనకు కిడ్నీ బాధితులు, వ్యాధిగ్రస్తులు, తలసేమియా, సో ఇలాంటి వాళ్ళందరికీ ఇళ్ళ దగ్గరే పంపిణీ చేశారు. ఎందుకంటే వాళ్ళు పెన్షన్ అనేది తీసుకోవాలంటే వాళ్ళు అక్కడికి రాలేరు, సో చాలా ఇబ్బంది పడతారు కాబట్టి అధికారుల చేత ఇళ్లకే వాళ్ళ యొక్క పెన్షన్ పంపిణీ చేశారు. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు డీబీటీ రూపంలో, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ రూపంలో వీళ్లకు పెన్షన్ల పంపిణీ అనేది వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల్లో అయితే వేశారండి. చాలామందికి పెన్షన్లు అయితే ఈ బ్యాంకు ఖాతాల్లో వేయడంతో వారి యొక్క పెన్షన్ అనేది అందలేదండి. సో చాలా కారణాలు ఉన్నాయి. సో అందకపోవడానికి రీజన్ కారణం మనకు ముఖ్యమైన కారణాలు చెప్తాను. సో కొంతమంది ఏంటంటే అవ్వాతాతలు వాళ్ళకు అకౌంట్ ఉన్నాయి, అకౌంట్లు ఉన్నప్పటికీ ఆ అకౌంట్లు మనకేంటంటే మైనస్ బ్యాలెన్స్లో ఉన్నాయి. అంటే వాళ్ళు ఆ అకౌంట్ అనేది యూస్ చేయటం లేదు, అంటే వాళ్ళకు అవసరం లేదు కాబట్టి వాళ్ళు యూస్ చేయకుండా అలానే పెట్టేశారు. అలాంటి అకౌంట్లో ఏంటంటే ఈ పెన్షన్ డబ్బులు పడిపోయాయి. పడిపోయిన వెంటనే ఏంటంటే బ్యాంకులు మైనస్ బ్యాలెన్స్లో ఉండడంతో వారి యొక్క డబ్బులు అనేది ఇమీడియట్లీ తీసుకోవడం అయితే జరిగింది. సో దీని కారణంగా ఏంటంటే వాళ్ళకు డబ్బులు అనేది అందలేదండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్తో ఏంటంటే కొంతమందికి పెన్షన్లు అనేది అందలేదు, కొద్ది మందికి మాత్రమే పెన్షన్లు అయితే అందాయండి. సో దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం ఏంటంటే జూన్ నెలలో మనకి ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది బ్యాంక్ అకౌంట్లో వేయకుండా డైరెక్ట్గా ఈ కొత్త విధానంలో పంపిణీ చేయాలని చెప్పేసి అయితే కసరత్తు అయితే చేస్తున్నారు. అయితే ఆ కొత్త పద్ధతి ఏంటి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మళ్ళీ మనకు ఏంటంటే ఏదైతే మనకు ముందు వాలంటీర్ వ్యవస్థను యూజ్ చేసుకొని వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ చేయబడుతూ వచ్చారో అలానే మనకి ఏంటంటే ఇప్పుడు కూడా వాలంటీర్లతోనూ ఈ నెల నుండి ఈ నెల పెన్షన్ పంపిణీ అయితే చేసే విధంగా కూడా అయితే ప్రభుత్వం అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. అలాగే మనకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏంటంటే ఇక నుండి మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీ ఇళ్లకే మేము ఈ నెల కూడా అయితే పెన్షన్ల పంపిణీ అనేది చేయబడతామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే ఉంది. అలాగే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్లకు వేస్తారా లేదా, మళ్ళీ ఈ విధంగా వేస్తే మళ్ళీ మా డబ్బులు రావేమో అని చెప్పేసి చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. అయితే ఇప్పుడు వచ్చిన పద్ధతి ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఎలక్షన్ కోడ్ కారణంగానే వాలంటీర్లను తొలగించారు. ఎలక్షన్ కోడ్ కారణంగానే ఎన్నికలు అంటే ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తప్పుడు దోవలో అంటే వాళ్ళను డబ్బులు ఇచ్చి సో ఆ ఓటర్లను ఓట్లు చీల్చే విధంగా ఉంటాయని చెప్పేసి కూడా వాలంటీర్ను తొలగించారు. అయితే ఎన్నికల కోడ్ కారణంగానే అంటే ఎన్నికల కోడ్ కారణంగానే మనకు పెన్షన్ల పంపిణీ అనేది బ్యాంకులో అయితే వేశారు. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఎన్నికలు కంప్లీట్ అయిపోయాయి కాబట్టి మనం ఏ విధంగా కూడా మన యొక్క పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేసుకోవచ్చు. సో వాలంటీర్ల ద్వారానే పెన్షన్కు సంబంధించినటువంటి డబ్బులు అనేవి పంపిణీ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. అయితే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తే కనుక తప్పనిసరిగా మీరు మీ ఇళ్లకు వాలంటీర్లు వస్తే ఏదైతే మీరు పెన్షన్ కార్డు చూపిస్తున్నారో అదన్నా చూపించండి. ఒకవేళ పెన్షన్ కార్డు లేని ఎడల ఆధార్ కార్డు చూపించవచ్చు. ఆధార్ కార్డు లేని ఎడల మీ యొక్క రేషన్ కార్డు కూడా మీరు చూపించి ఈ పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీరు ఈజీగా పొందవచ్చండి. అలాగే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి మాత్రం ఆరు వేల రూపాయల వరకు అయితే పెన్షన్ అయితే రాబోతుంది. అయితే ఎవరికి రాబోతుంది ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలకు సంబంధించి అంటే ఇప్పుడు డీబీటీ అంటే మనకు బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అయితే వేస్తారన్నారు కదా. సో ఎవరైతే బ్యాంకులకు సంబంధించి ఎన్పిసిఐ అలాగే ఆధార్తో లింక్ చేసుకోకుండా, నెక్స్ట్ ఏంటంటే వారి యొక్క మొబైల్ నెంబరు బ్యాంకుకు లింక్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక, ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశంలో వెళ్ళి స్థిరపడి వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్ అంటే వారు తీసుకోవడంలో మిస్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్లకు మే నెలకు సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు పెన్షన్తో పాటుగా అలాగే జూన్ ఒకటవ తేదీకి సంబంధించినటువంటి మూడు వేల రూపాయలు పెన్షన్ అనేది టోటల్గా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది వారి యొక్క వారికి అందిస్తామని చెప్పేసి మన యొక్క ప్రభుత్వం ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ డీబీటీ రూపంలో ద్వారా ఏంటంటే వారికి పెన్షన్ ఏంటంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళి ఉండదు. సో దాని ద్వారా ఏంటంటే వారు వచ్చి దానికి సంబంధించి సరి చేసుకోవాలంటే టైం అనేది ఉండదు కాబట్టి సో వారికి ఏంటంటే పెన్షన్ అనేది ఆల్మోస్ట్ మిస్ అయి ఉంటుందండి. సో ఎవరైతే మిస్ అయి ఉన్నారో పెన్షన్లు తీసుకోవడంలో అలాంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేదు. అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి రెండు నెలలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఆరు వేల రూపాయలు అయితే మేము మీ యొక్క అందించడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క ఇళ్ళకే ఈ ఆరు వేల రూపాయలు పంపించడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే వికలాంగులు అలాగే ఎవరైతే రోగులు ఉన్నారో ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్లో ఉండి సో రాలేకపోయిన వారు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్లకు అధికారుల చేతనే వాళ్ళ యొక్క ఆరు వేల రూపాయలు మనకు వేలి ముద్రను వేసుకొని వారి వారికి ఏంటంటే అందించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి అంటే జూన్ నెలలో ఏవైతే మనకు పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారో ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ రూల్స్ అనేది తీసుకుని రావడం అయితే జరిగిందండి. అయితే ఈ రూల్స్కి సంబంధించి మనం ఏంటంటే మనకు వాలంటీర్లు వచ్చి పంపిణీ చేస్తే కనుక ఈ డాక్యుమెంట్స్ అనేది చూపిస్తే మనకు పెన్షన్లు ఇస్తారు. అలాగే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే బ్యాంకుల్లో వేసే సమస్య లేదు, ఎందుకంటే కోడ్ ఉన్నప్పుడు ఆ ఆంక్షలు అనేది మనం పాటించాలి. సో కోడ్ అనేది ఎన్నికలు అయినాయి కాబట్టి కోడ్ అనేది మనకు ఉన్న మనకు కోడ్ ఉన్నా కానీ అంత స్ట్రిక్ట్ అనేది ఉండదు. సో ఎన్నికల కమిషనే స్వయంగా చెప్పారు, మీరు ఏ విధంగా కూడా మీరు పంపిణీ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో వాలంటీర్ వ్యవస్థ ద్వారానే యూజ్ చేసుకో చేసుకుంటామని చెప్పేసి కూడా అయితే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దీని ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.